దాటిన వారు వందకి చేరువలో ఉన్న వారు కూడా ఉన్నారు అంటే అతిశయోక్తి కాదు తొంభై ఏళ్ల వారు ఎవరైనా ఉన్నారండి తొంభై ఒకటి ఇవాళ చౌదరి ఒక్కొక్క మాట ఇంతమంది నాయకులు మన మధ్య ఉన్నారే ఇంతమంది పెద్దలు మనందరికి మధ్యకి వచ్చారే ఈ రెండు కొళ్ళు చాలటం లేదే ఎవరిని చూడాలి ఎలా చూపు నిలపాలి ఎలా గెలవాలి అని గెలిచినటువంటి వీరుని చూస్తున్నప్పుడు ఇక్కడ వేదిక మీద మనం గమనించినట్టయితే మన బాలయ్య బాబు గారు విచ్చేశారు మన బాలయ్య బాబుకి ఒక్కసారి గట్టిగా మీ స్వాగతం మీ కరతాళతో చెప్పాలి బాలయ్య బాబుకి జై లెజెండ్ జై బాలయ్యా అలాగే మరొక మాట ఎవరో తెలియంది కాదు అడ్రస్ చెప్పుకోవాల్సిన అవసరం లేదు కానీ ఒక మాట మనవి చేసుకుంటే తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులైనటువంటి శ్రీ నందమూరి తారక రామారావు గారి ప్రియ పుత్రులు మన బాలయ్య బాబు వారి నుంచి సంక్రమించినటువంటి కేవలం అభినయ కళ మాత్రమే కాదు ఒక యాక్టింగ్ అనేదే కాదు ప్రజా సేవని కూడా పుణికి పుచ్చుకొని హిందూపూర్ నియోజకవర్గం నుంచి ముచ్చటగా మూడవసారి ఎంపికైనటువంటి మన ధీరుడు మన యోధుడు ఎన్ని హ్యాట్రిక్ విజయాలు అందించారు ఎన్ని చిత్రాల్లో మనకి తన యొక్క సామర్థ్యాన్ని చూపారో మనకు తెలియంత కాదు అదొక్కటే కాదు పెద్దలారా బాలాయి బాబు గారి గురించి చెప్పుకుంటే బసవరామతారకం ట్రస్ట్ పేరిట ఆయన అందించేటువంటి సేవలు అనుపమానం అద్భుతం క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్నటువంటి అనేక మంది ఆప్తుల్ని రక్షించడం కోసం బసవ తారకం ట్రస్ట్ పక్షాన విశేషమైనటువంటి రీతిలో అందిస్తున్న బాలయ్య బాబుకి జై అలాగే మన తమిళనాడు నుంచి ప్రత్యేకంగా విచ్చేసినటువంటి గౌరవనీయుల శ్రీ రజనీకాంత్ గారు ఇవి నిరాడంబర యోధుడు అలాగే మన పెద్దలో మెగాస్టార్ శ్రీ చిరంజీవి గారు విచ్చేసారు స్వాగతం పరుగుతాం గట్టిగా మన మెగాస్టార్ చిరంజీవి గారికి అద్భుతం ఆత్మీయ ఆలింగనాల నడుమ సహేతుకమైన సప్రమాణికమైనటువంటి రీతిలో ఆ విరయం చూడండి మన రజనీకాంత్ గారిది ఎంత ఎత్తుగెదిగినటువంటి గొప్ప కళాకారుడు అయినా కూడా వదిగి ఉండేటువంటి ఆ మహనీయులందరికీ స్వాగతం పరుగుతు గ్రేట్ ప్లెషర్ టు వెల్కమ్ తలైవా సూపర్ స్టార్ జనీకాంత్ గారు అండ్ లతా రజనీకాంత్ గారు ఆంధ్రప్రదేశ్ ఫర్ దిస్ మొమెంటస్ పద్మ విభూషణులు ఆ రోజు మనం చూసాం పుత్రోత్సాహం తండ్రికి ఏ విధంగా ఉంటుందో మనకి తెలియదు కానీ సోదర ఉత్సాహం ఆ సాష్టాంగ నమస్కారంలో మనం అంతా వీక్షించాం ఆప్యాయత అనురాగం అనుకున్నది సాధించి పవన్ కళ్యాణ్ గారు సోదరుడు మెగాస్టార్ గారికి సాష్టాంగ నమస్కారం చేసిన తరుణం మనందరి కళ్ళల్లో కూడా నీళ్ళు వచ్చాయి ఆనంద బాష్పాలు వచ్చాయి ఒక విజయాన్ని సొంతం తిరిగి ఇంటికి తల్లి గారికి వదిన గారికి అన్నగారికి చేసిన సాష్టాంగ నమస్కారాన్ని ఈరోజు సభాముఖంగా గుర్తు చేసుకోవడం అవసరం అనిపించింది ఇట్ గివ్స్ అస్ గ్రేట్ ప్లేషర్ టు వెల్కమ్ ఆల్ దిగ్నిట్రీస్ అక్రాస్ ఒక సాంస్కృతిక అంశంలోకి వెళ్ళే ముందు ఒక ఆడియో విజువల్ ప్రెజెంటేషన్ ప్లే చేయవలసిందిగా టెక్నికల్ టీం ని రిక్వెస్ట్ చేస్తున్నాం ఏవి ప్లీజ్ ప్రజల నుదుటి రాతను మార్చిన నాయకత్వం శ్రీ నారా చంద్రబాబు నాయుడు చిత్తూరు జిల్లా నారావరిపల్లెలో శ్రీ ఖజ్జూర నాయుడు శ్రీమతి అమ్మనమ్మ దంపతులకు పంతొమ్మిది వందల యాభై ఏప్రిల్ ఇరవై జన్మించారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు విద్యార్థి దశలోనే నాయకుడిగా తన ప్రస్థానాన్ని ప్రారంభించిన చంద్రబాబు గారు ఇరవై ఎనిమిదేళ్ల పిన్న వయసులోనే చంద్రగిరి శాసనసభ నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా గెలుపొంది రాష్ట్ర శాసనసభలో అడుగుపెట్టారు ముప్పై ఏళ్ల వయసులోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చలన చిత్ర పరిశ్రమ పురావస్తు శాఖల మంత్రిగా బాధ్యతలు చేపట్టారు పంతొమ్మిది వందల తొంభై ఐదు సెప్టెంబర్ ఒకటిన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఆయన ప్రమాణ స్వీకారం చేసే నాటికి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి వయసు నలభై ఐదేళ్లు ప్రజలు వేరు ప్రభుత్వం వేరు కాదని ప్రజలే ప్రభుత్వమని అంటూ ప్రజల వద్దకు పాలనను తీసుకువెళ్లిన మొదటి ముఖ్యమంత్రి ఆయన చంద్రబాబు గారు అధికారం చేపట్టే నాటికి ఆనాటి రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు అనుకూలంగా లేవు అలాంటి పరిస్థితుల్లో సంపద సృష్టి అనే సరికొత్త పంధాని అనుకున్నారు చంద్రబాబు అదే సమయంలో ప్రభుత్వంలో ఉన్న నలభై ఏడు కీలక శాఖలను నిరంతరం పర్యవేక్షిస్తూ ఫైళ్ల క్లియరెన్స్ వారోత్సవాలు నిర్వహించి ప్రభుత్వ యంత్రాంగంలో పని సంస్కృతిని పెంచారు ప్రజలకు వేగంగా నాణ్యంగా పారదర్శకతతో కూడిన సేవలు అందించేందుకు అంకురార్పణ చేశారు భారీ వర్షాలు తుఫాన్లు సంభవించిన ప్రాంతాలకు ఇరవై నాలుగు గంటల వ్యవధిలోనే ముఖ్యమంత్రి చేరుకుని పరిస్థితులు సాధారణ స్థితికి చేరే వరకు అక్కడే మకాం వేసేవారు దీంతో పనిచేసే ముఖ్యమంత్రి అనే పేరును చంద్రబాబు పొందారు జన్మభూమి శ్రమదానం అంటూ అభివృద్ధిలో అన్ని వర్గాల ప్రజలను భాగస్వాములను చేశారు స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కు ఆనాడే బీజం వేశారు దేశంలోనే మొట్టమొదటిసారిగా ఈ గవర్నెన్స్ కు నాంది పలికారు పేదరికంతో సతమతమయ్యే పల్లెల్లో చంద్రబాబు ప్రభుత్వం ఏర్పరిచిన స్వయం సహాయక సంఘాలు కొత్త వెలుగులు నింపాయి ద్వాక్రా సంఘాలకు రుణాలిచ్చి ప్రోత్సహించారు ఐటీ మరియు ఐటీ ఆధారిత సేవలు భారతదేశపు అతిపెద్ద ఎగుమతుల పరిశ్రమ కావచ్చని చంద్రబాబు ఆనాడే ఊహించారు అందుకోసం ఏపీని పెట్టుబడులకు గమ్యస్థానంగా ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ హబ్ గా మార్చడానికి చంద్రబాబు చేసిన కృషి బిల్గేట్స్ వంటి ప్రముఖులను సైతం ఆకర్షించారు చంద్రబాబు విజన్ లో ఐటీ అన్నది ఒక భాగం మాత్రమే అంతకు మించి అనేక రంగాలలో అనూహ్యమైన మార్పులకు చంద్రబాబు చంద్రబాబు గారి విజన్ విజన్ ఈ పేదరిక నిర్మూలన స్థిరమైన అభివృద్ధి గురించి మాత్రమే కాదు అద్భుతమైన మౌలిక సదుపాయాల కల్పన గ్లోబల్ ఎకానమీలో చేరిక గురించి కూడా ఉంది ఆ అంశాలన్నీ నాటి అమెరికా అధ్యక్షుడు బిల్ క్లింటన్ సైతం ఆకట్టుకున్నాయి చంద్రబాబు గారి పాలనలో సాంకేతిక అభివృద్ధికి మచ్చు తునుకగా ఈ సేవా సెంటర్లను ఎలా చెప్పుకుంటామో రైతు సంక్షేమంలో భాగంగా రైతు బజార్ల గురించి కూడా అలాగే చెప్పుకోవాలి క్రీడా స్టేడియంలతో పాటు ప్రజల ఉల్లాసానికి పార్కులు కూడా అభివృద్ధి చేశారు నీటి విలువను ప్రజలకు తెలియజేసిన ఇంకుడు గుంతలు కూడా చంద్రబాబు గారి విశిష్ట పాలనకు నిదర్శనాలే హైదరాబాద్ లోని ఔటర్ రింగ్ రోడ్ శంషాబాద్ అంతర్జాతీయ విమానాశ్రయం మెట్రో రైల్ వంటి ప్రాజెక్టులు చంద్రబాబు గారి పాలనలోని ఊపిరిపోసుకున్నాయి ఇక రాష్ట్ర విభజన తర్వాత రెండు వేల పద్నాలుగులో నవ్యాంధ్ర ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆర్థిక కష్టాల్లో ఉన్న రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపిన తీరు నభూతో పట్టిసీమ పోలవరం ప్రజా రాజధాని అమరావతి నిర్మాణాలు అన్ని సంచలనాలే కియా వంటి పరిశ్రమలను తెచ్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా నాటిన పారిశ్రామిక అభివృద్ధి బీజాలు అభివృద్ధి వికేంద్రీకరణకు సంపద సృష్టికి తాకణాలు అభివృద్ధికి బ్రాండ్ అంబాసిడర్ అనిపించుకున్న శ్రీ చంద్రబాబు నాయుడు గారే తనలోని మానవత్వాన్ని చాటుతూ సంచలన సంక్షేమ పథకాలను విజయవంతంగా అమలు చేశారు పింఛన్ల విషయాన్ని తీసుకుంటే అన్న ఎన్టీఆర్ పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ముప్పై రూపాయల పింఛనిస్తే ఇస్తే చంద్రబాబు గారు పంతొమ్మిది వందల తొంభై ఐదులో మొదటిసారి ముఖ్యమంత్రి కాగానే డెబ్బై ఐదు రూపాయలు చేశారు అలాగే రెండు వేల పద్నాలుగులో రెండు వందలు ఉన్న పింఛన్ని ఐదేళ్లలో రెండు వేలు అంటే పది రెట్లు పెంచారు పింఛన్లను ఇవ్వడాన్ని ఒక సామాజిక బాధ్యతగా భావిస్తారు చంద్రబాబు అలాగే పేదలకు కేవలం ఐదు రూపాయలతో రుచి శుచి కలిగిన ఆహారాన్ని అన్న క్యాంటీన్ల ద్వారా అందించారు ఆయన చేసిన రైతు రుణమాఫీ ఒక చరిత్ర ప్రజలను సరైన ప్రగతి వైపు నడిపించాలంటే ఆ లీడర్ కు ఒక విజన్ ఉండాలి పాటు క్రమశిక్షణ కృత నిశ్చయం శ్రమించే తత్వం చిత్తశుద్ధి సహనం సాహసం ఈ లక్షణాలన్నీ కలిగిన నాయకుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అటువంటి నాయకుడు ఈ రోజు ముఖ్యమంత్రిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పాలనా పగ్గాలు అందుకుంటున్నారు ఇది ఆంధ్రప్రదేశ్ ప్రజలకు నిజంగా శుభదేయం స్వర్ణ శకానికి నాంది పలుకుతున్న ఈ తరుణంలో ఆంధ్రప్రదేశ్ ప్రజలకు శుభాకాంక్షలు చంద్రబాబు గారి పాలన రాష్ట్రంలోని ప్రతి ఒక్కరికి అత్యుత్తమమైన భవిష్యత్తును పంచాలని ప్రతి గడపకు ప్రగతి సంక్షేమం ఆనందం అని ఓసారి చెప్పట్లతోటి మనం వెల్కమ్ చేయాల్సింది స్వాగతం పలకవలసింది గత పదేళ్లలో తనకంటూ ఒక ప్రత్యేకతను సంతరించుకున్నారు తండ్రికి తగ్గ తనయుడు ఐదేళ్ల కీలక శాఖలకు ముఖ్యమంత్రిగా నవ్యాంధ్రకు పెట్టుబడుల కలను తీసుకొచ్చిన లోకేష్ గత ఐదేళ్లుగా ప్రతిపక్షానికి చిరునామాగా నిలిచారు తండ్రి కార్యదక్షత పిలుపుతో యువగణం స్ఫూర్తిగా రాష్ట్రం అంతటా యువతలో చైతన్యాన్ని తీసుకొచ్చారు ప్లీజ్ హ్యాండ్స్ అండ్ వెల్కమ్ నారా లోకేష్ గారు ఒక దీక్ష ఉన్నప్పుడే ఒక అద్వితీయమైనటువంటి స్ఫూర్తి ఉన్నప్పుడే వేల మైళ్ళ దూరాన్ని ఒక్క అడుగుతో ప్రారంభించి యువగళాన్ని నెత్తి పెట్టుకొని భుజానికి అనుసంధాన కార్యక్రమాలు అన్నింటినీ కలగలిపి విశేషమైనటువంటి రీతిలో ఈ రాష్ట్ర యువత ఎన్నెన్ని ఇబ్బందులు పడుతుందో అవన్నీ గమనించినటువంటి రీతిలో పొరుగు రాష్ట్రాన్ని చూసి మనమంతా ముక్కున వేలేసుకోవలసినటువంటి పరిస్థితి వస్తున్నటువంటి సందర్భాన్ని దృష్టిలోకి తెచ్చుకున్నటువంటి యువ నాయకుడు శ్రీ లోకేష్ బాబు ఒక ప్రేమమూర్తిగా ఇవాళ ప్రత్యేకమైనటువంటి ఆత్మీయ బంధంతో తండ్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నుంచి పుణికి సంస్కార భావాలతోటి అత్యంత వినయంతో మానవ జీవన గమనాన్ని గమ్యాన్ని నిర్దేశించినట్లుగా జీవితాన్ని కలగా కాదు ఒక కర్తవ్య నిర్వహణలా బోధ చేసేటువంటి రీతిలో ప్రతి వ్యక్తికి కూడా పరిపూర్ణమైనటువంటి మానవత వైపు దారి ఉండేటువంటి స్థాయిలో ఆయన పరిశ్రమించిన తీరు అనుపమానం అనేటువంటి మాటను మీతో పంచుకుంటూ శిథిలమవుతున్నటువంటి విద్యార్థి జీవితాలకి మళ్ళీ చెప్తాను శిథిలమవుతున్నటువంటి విద్యార్థి జీవితాలకి కొత్త ప్రభుత్వాలు ఏం చెయ్యాలో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి తెలుసు కాబట్టే ఇవాళ ఈ ఎడమ ఇంతమంది సారథుల్ని తన తన సైన్యంలో ప్రముఖమైనటువంటి స్థానాల్లోకి తీసుకుంటూ అపారమైనటువంటి కార్యదీక్షతోటి అత్యున్నతమైనటువంటి ఆశయాలతోటి ప్రజా రక్షణకు అంకితమైనటువంటి నూతన ముఖ్యమంత్రిగా పటిష్టమైనటువంటి ప్రణాళికల్ని సమున్నతమైనటువంటి రీతిలో విశేష స్థాయిలో మార్గదర్శకమైనటువంటి స్థాయిలో తీసుకుపోయే శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి వారి యొక్క ప్రమాణ స్వీకారోత్సవం వేళ తరలి వచ్చిన దేశం నలుగు చెరువుల నుంచి విచ్చేసినటువంటి ఆయా నేతలకు వివిధ రంగాల ప్రతినిధులకు పెద్దలకు ఇతర దేశాల ప్రతినిధులకు అందరికీ పేరు పేరున స్వాగతం చెప్తూ తెలుగు వారి యొక్క ఘన